హాయ్ హలో ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నానండి. మీరందరూ కూడా బాగున్నారని అనుకుంటున్నాను. ఈరోజు వీడియో అయితే చూస్తున్నారు కదా, ముగ్గు అయితే పెట్టుకున్నాను, వీడియో అయితే తీయలేదండి. తర్వాత బాబాగారి పూజ అయితే చేసుకున్నాను కదా, అష్టోత్తర శతనామావళి చదువుకుంటూ ఆ పూజ అయిపోయిన తర్వాత మరుసటి రోజు ఇవన్నీ కూడా తీసానండి. అంటే ఫ్రైడే రోజు అనమాట. ఫ్రైడే రోజు అన్నీ కూడా తీసి నీట్గా క్లీన్ చేసుకొని మళ్ళీ యథావిధంగా బాబా గారిని పెట్టుకొని పూజించుకున్నాను అనమాట. ముడుపు అనేది ఐదు వారాలు ఒకే ముడుపు పెట్టుకోవాలండి. మొదటిగా ఏదైతే పెట్టుకుంటామో అదే ముడుపు పెట్టి ఐదు వారాలు కూడా పూజ చేసుకోవాలన్నమాట. ఇంకొకటి చెప్పడం మర్చిపోయాను ఆ వీడియోలో. మనము అంటే ఇప్పుడు ఐదు గురువారాలు అనుకుంటాము, ఐదు గురువారాల లోపునే మన కోరిక తీరితే మళ్ళీ పూజ అనేది కంటిన్యూ చేయాలా వద్దా అన్న డౌట్కి మళ్ళీ ఐదు గురువారాలు మనము పూర్తి అయితే చేయాలండి. ఈ మధ్యలోని కోరిక తీరినా సరే ఐదు గురువారాలు సంకల్పం పెట్టుకున్నాం కాబట్టి ఐదు గురువారాలు ఖచ్చితంగా పూర్తి చేయాలి. ఆ వీడియోలో చెప్పడం మర్చిపోయాను ముందు వీడియోలో, అందుకని చెప్పేసి మీకు ఇక్కడ చెప్తున్నాను అనమాట. ఇంకా పూజ అయితే స్టార్ట్ చేశానండి. పువ్వులన్నీ తీసేసి మరలా కొత్తగా పెట్టి దీపారాధన అయితే చేసుకుంటున్నాను. ఇంకొకటి చెప్పడం మర్చిపోయానండి, చేసుకునేటప్పుడు ఏ పూజ అయినా సరే, ఇదనే కాదు ఏదైనా సరే మనసు ప్రశాంతంగా ఉండేలాగా చూసుకొని పూజ అనేది చేసుకోవాలండి. అప్పుడే ఆ పూజ ఫలితం కూడా మనకు దక్కుతుంది. పూజ మీదనే మనసు పెట్టి పూజ చేసుకుంటే చాలా మంచిగా ఉంటుంది. మనకి ఇంకా ఇంట్రెస్టింగ్గా బాగా పూజ బాగా చేసుకోవాలి అనుకుంటే ఏదైనా మొబైల్లో కానీ లేదు అంటే టీవీలో కానీ భక్తి ఛానల్ కానీ దేవుడి పాటలు కానీ ఇలా పెట్టుకొని పూజ చేసుకుంటే మనసు ప్రశాంతంగా ఉంటుందండి. ఆ దేవుడి మీద మనసు లగ్నం అవుతుందన్నమాట. చూసారు కదా, అన్నీ కూడా నీట్గా అంతా తీసేసి మళ్ళీ యథావిధిగా నూనె వేసి ఇలా దీపారాధన అయితే చేస్తున్నాను. శుక్రవారం కానీ లేదు అంటే గురువారం కానీ లేదా మంగళవారం కానీ ఆవు నేతితో దీపారాధన చేస్తే చాలా మంచిదండి. అమ్మవారికి చాలా ఇష్టము. గురువారాన్ని కూడా శు అమ్మవారికి ఇష్టమైన లక్ష్మీ వారం అని కూడా అంటూ ఉంటారు. ఆ రోజు కూడా నేతితో దీపారాధన చేస్తే చాలా మంచిగా ఉంటుంది. పువ్వులైతే ముందు పూజకైతే వాడాను కదా, ఇంకా కొద్దిగా ఉంటే అవే ఇక్కడ పెట్టాను. ఈరోజు వెళ్ళి మళ్ళీ పువ్వులు తెచ్చుకోవాలండి, అయిపోయాయి.
ఒకే రకంతో పూలు పూజ చేసుకోవాలా అంటే అలా ఏం లేదండి. ఎన్ని రకాలున్నా నూట ఎనిమిది పువ్వులు ఉంటే నూట ఎనిమిది పువ్వులతో అష్టోత్తర శతనామావళి చదువుకుంటూ బాబాగారి పాదాల దగ్గర అయితే వేయాలి. ఒకే రకం ఉండాలా అనే డౌట్ కూడా అవసరం లేదనమాట. మనకి బుక్లోనే ఉంటుందన్నమాట. ఏమని పువ్వులు కానీ పువ్వుల రేఖలు కానీ అని కూడా ఉంటుంది. కానీ నాకెందుకో రెక్కలు అలా పువ్వులు తుంచేసి అలా వేయాలని అనిపించలేదు. అందుకని చెప్పేసి పువ్వులతోని మల్లెపూలు ఉంటే మల్లెపూలు, ఇలా రోజాలు ఉంటే రోజాలు అలా వేసి అర్చన అయితే చేసుకున్నాను. నేను ఇంకా పూజ మొదలు పెట్టలేదండి. నా కోరిక అప్పుడే తీరిపోయింది. అంటే కోరిక అంటే మాకు ఎప్పటి నుంచో ఉండిందండి, మనసులో ఉండింది, అది తీరిపోయింది అని చెప్పేసి చెప్పానమాట ఆ వీడియోలో. అది ఏంటి అంటే జనవరి జనవరి మంత్లో మాకు ఒకటి ఇన్సిడెంట్ అయితే జరిగిందండి. అది ఏంటంటే దానివల్ల ట్వంటీ థౌజండ్ లాస్ అయితే అయ్యాము. అందుకని చెప్పేసి నేను ఒక వీడియో కూడా పెట్టున్నాను, మనుషులు ఎదుగుతుంటే చూడలేరు అని చెప్పేసి దాదాపు జనవరిలో పెట్టానండి. అది డబ్బు అయితే లాస్ అయ్యాము నిజంగానే. ఇంకా బాబాగారి పూజ మార్నింగ్ కుదరలేదు, ఈవినింగ్ చేసుకుందాము అనుకొని అన్నీ కూడా ఇంకా ఇంట్లో మొత్తం కూడా క్లీన్ చేసుకోవడం అలా చేసుకుంటూ ఉన్నానన్నమాట. లెవెన్ థర్టీ ఆ మధ్య ఫోన్ వచ్చేసి వాళ్ళంతట వాళ్ళే మాకు ఫోన్ చేసి నిన్న అమౌంట్ అయితే మనకు రావాల్సిన అమౌంట్ అయితే ఇచ్చారండి. అలా అనుకోకుండానే నేను మేమైతే రాదు ఇంకా వదులుకోవాలి అనేసి అనుకున్నాము. మనది ప్రమేయం ఏది ఉండదండి, కొన్ని అలా జరిగిపోతూ ఉంటాయి. వేరే వాళ్ళు ఏదో అకౌంట్లోకి డబ్బులు వేసి తెమ్మన్నారు కదా అని చెప్పి, తెలిసిన వాళ్ళే కదా అని చెప్పేసి ఆ అమౌంట్ మా హస్బెండ్ తెచ్చిచ్చారనమాట. అతను ఫోన్పే వేయకుండా డైరెక్ట్ అకౌంట్కే వేశారు. అకౌంట్కి వేసిన తర్వాత అది ఏం డబ్బులు అంటే బెట్టింగ్ డబ్బులు అనమాట. మనకు తెలియదు అది. దాదాపు అది జరిగి కూడా ఒక జనవరి కన్నా ముందు త్రీ మంత్స్ బ్యాకే జరిగిపోయింది. ఇంకా అమౌంట్ వేశారు, తెచ్చిచ్చేసాము. చాలా మంత్స్ అయిపోతుంది. ఇంకా అది ఎలా కట్ అవుతుంది అనుకుంటామండి మనము. మన అకౌంట్లో నుంచి ఆ డబ్బులు అయితే కట్ అయిపోయింది. అది బెట్టింగ్ పెట్టిన వారు డైరెక్ట్ మన అకౌంట్కే వేసేయడం ద్వారా అలా మన అకౌంట్లో కట్ అయిపోయి మన అకౌంట్కే రివర్స్ తను మళ్ళీ అది మళ్ళీ కేసు అయితే పెట్టారనమాట. అది ఎవరి ద్వారా జరిగింది, మాకు తెలిసిన వాళ్ళే కదా అని డబ్బు తను ఆ ఫోన్పేకి వేయకుండా డైరెక్ట్ అకౌంట్కి పడుతుంది వాసు తెచ్చి అంటే తెచ్చిచ్చాడనమాట. మనకి ఇదంతా తెలియదు కదా, బెట్టింగ్ డబ్బులు ఇదంతా కూడా మనకు తెలియదు అప్పటికి. ఇంకా ఆ అకౌంట్లో నుంచి సంక్రాంతి పండగ అయిపోయిన తర్వాత కట్ అయిపోయింది. ఊరికి వెళ్ళేసి వచ్చాము, కట్ అయిపోయింది అనమాట. ఇంకా ఏంటి అని బ్యాంకుకి వెళ్ళి అకౌంట్ చెక్ చేసి మొత్తం కూడా చేస్తే మాకు బ్యాంక్ లోన్ ఉందండి, అదేమన్నా అనుకున్నాము, అది కూడా కాదంట. తర్వాత సైబర్ క్రైమ్ అయితే కేసు ఉందండి అంటే తను రాయచోటికి వెళ్ళమంటే కనుక్కున్నాము, ఇలా జరిగింది అని చెప్పేశారు. అక్కడున్న వాళ్ళైతే ఇలా కేసు పెట్టారు మీ అకౌంట్ మీద అని చెప్పేసి డైరెక్ట్ ట్వంటీ థౌజండ్ కూడా కట్ అయిపోయాయండి. మా అకౌంట్కి ఎవరైతే వేపించారో తనకి ఫోన్ చేసి అడిగామన్నమాట, ఇలా కట్ అయ్యింది అని చెప్పేసి. తను అవునా అని చెప్పారు. తర్వాత ఇంక మేము వదులుకున్నాము, రాదు అమౌంట్ కట్ అయిపోయినట్టే అనుకున్నాం అనమాట. అది అనుకోకుండా తనంతట తానే నిన్న కాల్ చేసి మన అకౌంట్కి అమౌంట్ అయితే వేశారండి, ఫోన్పే ద్వారా వేశారనమాట. అది అనుకోకుండా జరిగింది, వదులుకున్నాము. ఇంకా పూజ అనుకున్నాను మొదలు పెడదాము అని చెప్పేసి. ఇక్కడ మీరు చూస్తున్నారు కదా శారీస్, శారీస్ అయితే జస్ట్ త్రీ ట్వంటీ రూపీసే అండి. మంచి ఫ్యాబ్రిక్, నిజంగానే చెప్తున్నాను కదా, డైలీ వేర్కి చాలా బాగా యూజ్ అవుతుంది. లైట్ కలర్స్ అయితే అందులో ఉన్నాయి, అదే మీతో ఇక్కడ షేర్ చేస్తున్నాను. చూస్తున్నారు కదా, అన్నీ కూడా ఇందులో లైట్ కలర్సే ఉన్నాయండి. చూసారా, ఆనియన్ కలర్ అనమాట ఇది. షేడ్ మొత్తం శారీ అలాగే ఉంటుందండి. Just three twenty rupees shipping. మనం మామూలుగా అయితే ఎయిటీ రూపీస్ పెట్టాను. ఈ వీడియోకి ఈ శారీస్కి వచ్చేసి జస్ట్ సిక్స్టీ రూపీస్ మాత్రమే. త్రీ ట్వంటీ అలాగే శారీ కాస్ట్ సిక్స్టీ రూపీస్ వచ్చేసి మనకి షిప్పింగ్ అనమాట. మనము ఆటోలో వెళ్ళినా, మనం ఏదైనా షాప్కి వెళ్ళాలన్నా కూడా మనకి ఎలాగైనా హండ్రెడ్ రూపీస్ అన్నా ఖర్చు అవుతాయి కదా. మనకి ఇక్కడ జస్ట్ సిక్స్టీ రూపీసే, త్రీ ఎయిటీ రూపీస్కే మనకి మీ ఇంటికి శారీ వస్తుంది వచ్చేస్తుంది. ఇందులో చూసారు కదా, శారీస్ అన్నీ కూడా త్రీ ట్వంటీ రూపీసే అండి. అదే కనుక టూ శారీస్ బుక్ చేసుకుంటే నేను ఫ్రీ షిప్పింగ్లో ఇచ్చేస్తున్నానండి. త్రీ ట్వంటీ త్రీ ట్వంటీ అంటే six forty two saris free షిప్పింగ్లోనే ఇచ్చేస్తాను. వీడియో అయితే ఫుల్ వీడియో అయితే ఎక్స్ప్లెయిన్ చేస్తూ ఫుల్ వీడియో ఆ ప్రసన్న ఫ్యాషన్ హబ్ అనే ఛానల్లో పెట్టాను అనమాట. దాని లింక్ అయితే కిందనే ఇస్తాను, ఒకసారి చెక్ చేసి చూడండి. మిర్రర్ వర్క్ శారీస్ చేశాను, అది స్టాక్ అవుట్ అయిపోయిందండి. ఇంకా ఇంకా మిగతా శారీస్ అన్నీ కూడా కొద్ది కొద్దిగా మాత్రమే ఉన్నాయి. నేను ఆఫ్లైన్లో శారీస్ సేల్ చేసేదానండి, ఆన్లైన్లో కూడా ఎందుకు అంటే చాలా తక్కువ ధరలకే ఇవ్వచ్చు కదా అందరికీ కూడా అనేది నేను ఆలోచించి ఇలా పెట్టానన్నమాట. ఇందులో మనకి ప్రాఫిట్స్ అలా ఏమి ఉండవండి. చూసారు కదా, ఇలా ఉంటుందన్నమాట. మనకి షిప్పింగ్ అవన్నీ ఉంటాయి కదా, shipping charges just sixty rupees మాత్రమేనండి. ఆ ఛానల్లో వెళ్ళి ఒకసారి చూడండి, సబ్స్క్రైబ్ చేసుకుని ఉంచుకోండి. ఆ ఛానల్లో కూడా మంచి మంచి శారీస్ తక్కువ కాస్ట్కే ఇస్తానండి. ఎక్కడ మీరు ఈ ప్రైజెస్ అయితే చూసుండరు, ఒకసారి చెక్ చేయండి. నేను ఎంత నమ్మకంగా చెప్తున్నాను అంటే ఎక్కడ ఈ ప్రైజ ప్రైజెస్కి ఇవ్వరనే అర్థం అండి. కావాలంటే మీరు కూడా ఒకసారి చెక్ చేసి చూడండి. మన మన ఛానల్లో ప్రసన్న ఫ్యాషన్ హబ్ అనే ఛానల్లో శారీస్ కలెక్షన్ అయితే చాలా ఉంది. అన్నీ కూడా కంపేర్ చేసి ఇన్స్టాగ్రామ్లో కానీ యూట్యూబ్లో కానీ కంపేర్ చేసి మాత్రమే తీసుకోండి.
అందులో నాకు కుదరట్లేదు అనమాట డైలీ వీడియోస్ పెట్టడానికి, కొద్దిగా బిజీ అయితే ఉన్నానండి. హాలిడేస్, అందులో పిల్లలైతే ఇంట్లోనే ఉన్నారు కదా. అది కాక ఈ శారీ బిజినెస్ ఒకటి పెట్టుకున్నాను, ఆఫ్లైన్లో పెట్టుకున్నానండి. ఇప్పుడు ఆన్లైన్లో కూడా ఉంది కదా, కొద్దిగా ఇబ్బంది అయితే అవుతుందన్నమాట. అందుకని చెప్పేసి డైలీ వీడియోస్ పెట్టలేకపోతున్నాను. పెడతానండి, డే బై డే అన్నా పెడతాను వీడియోస్. ఆ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని ఉంచుకోండి. గివ్ అవేస్ కూడా తీస్తాను. చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా లైక్ చేసి కమెంట్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని ఉంచుకోండి. గివ్ అవేస్ కూడా తీస్తాను అనమాట. ఈ వీడియో నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చితే లైక్ చేసి షేర్ చేసి కమెంట్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోవద్దండి. బాబా గారి వీడియోస్ త్రీ ఫోర్ దాకా పెట్టానండి. Recently ఓ four four days back నుంచి పెడుతున్నాను. ఒకసారి అవన్నీ కూడా చేయి చూడండి. నా అనుభవాలు అందులో చెప్పాను. కొందరి జీవితాల్లో బాబాగారు ఎలా చేశారు అంటే ఇవన్నీ చూస్తే కూడా మీకు కూడా నమ్మకం కలుగుతుంది. ఏదైనా మీరు ఆపదలో ఉన్నప్పుడు బాబాగారిని పట్టుకోండి అని చెప్పట్లేదు, కానీ బాబాగారిని పూజించి అతను బాబాగారిని మనసులో ఉంచుకొని తలుచుకుంటూ ఉన్నారంటే మనకంతా కూడా మంచి జరుగుతుంది. అందరికీ కూడా నాకు బాగా జరిగిందండి. మీరు కూడా బాగుండాలని చెప్పేసి నేను ఈ విధంగా చెప్తున్నాను అనమాట. Thanks for watching.